ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సినిమా పైరసీ రాకెట్కు సంబంధించి పోలీసుల దర్యాప్తు జోరుగా సాగుతోంది. విచారణలో పలు కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పైరసీకి పాల్పడుతున్న తీరును చూసి ఆశ్చర్యపోయిన పోలీసులు విదేశీ మాఫియా చేతిలో 1000 మంది ఏజెంట్లు ఉన్నట్లు గుర్తించారు. పైరసీ రాకెట్ వెనుక ఉన్న ప్రధాన సూత్రధారులను పట్టుకోవడం పోలీసులకు సవాల్గా మారింది.
సినిమా పైరసీ రాకెట్ను ఛేదించిన హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల దర్యాప్తులో అనేక కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. ముఠాలోని నలుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులు దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఏర్పాటు చేసుకున్న విదేశీ మాఫియా పక్కా ప్రణాళికతో పైరసీకి పాల్పడుతున్నట్లు నిర్ధారణకొచ్చారు. వనస్థలిపురం యువకుడు ఏకంగా 100 సినిమాల వరకు పైరసీ చేసినట్లు గుర్తించినట్లు సమాచారం. క్యామ్ కార్డింగ్ పద్ధతిలో చొక్కా జేబు, పాప్కార్న్ ప్యాకెట్ మధ్యలో సెల్ ఫోన్ ఉంచి పూర్తి సినిమాలు చిత్రీకరించాడు. అతనొక్కడే కాదు, విదేశీ మాఫియా చేతిలో ఏజెంట్లుగా ఉన్న 1000 మందిలో అధిక శాతం ఇదే పద్ధతిని అనుసరిస్తున్నారు. తొలుత పైరసీ ముఠాల సభ్యులు సామాజిక మాధ్యమాల ద్వారా సినీ ప్రియులకు గాలం వేస్తున్నారు. సినిమా రివ్యూలతో డబ్బు రుచి చూపి పైరసీకి అవసరమైన శిక్షణ, సాంకేతిక సహకారం అందిస్తున్నారు. కొత్తగా అందుబాటులోకి వచ్చిన యాప్ను వారి సెల్ ఫోన్లలో ఇన్స్టాల్ చేయించి సినిమాలను రికార్డింగ్ చేయిస్తున్నారు. ఆ యాప్ సాయంతో ఫ్లాష్ లేకుండా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి చిత్రీకరించొచ్చని పోలీసులు గుర్తించారు. థియేటర్లో ఎక్కడ కూర్చోవాలి, శబ్దాలు వినిపించకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన ఏజెంట్లకు దిశానిర్దేశం చేసినట్లు నిర్ధారణకొచ్చారు. సినిమా నాణ్యత మేరకు $100 నుంచి $500 వరకు కమిషన్గా ఇస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆ మొత్తాన్ని క్రిప్టో రూపంలో ఖాతాలో జమ చేస్తే డాలర్లలోకి మార్చుకుంటారు. పైరసీ సినిమాల్ని అప్లోడ్ చేసే వెబ్సైట్ల నిర్వాహకులు వాటి ఐపీ అడ్రస్లను ఎప్పటికప్పుడు మారుస్తుంటారు. ఒకరోజు ఢిల్లీ, మరుసటి రోజు నెదర్లాండ్స్, ఇలా నెలకు 20 నుంచి 30 ఐపీ అడ్రస్లను మార్చిన సందర్భాలు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. సర్వర్లను హ్యాక్ చేసి హెచ్డీ క్వాలిటీ ప్రింట్స్ సేకరించేందుకు హ్యాకర్లకు ఆఫర్లు ప్రకటిస్తున్నట్లు గుర్తించారు. China, Dubai, Singapore, Malaysia, Netherlands వంటి దేశాల నుంచి ఆన్లైన్ గేమింగ్, బెట్టింగ్ యాప్లు నిర్వహిస్తున్న కంపెనీలకు చెందిన వారే ఈ కేసులో ప్రధాన నిందితులని పోలీసులు చెబుతున్నారు. బెట్టింగ్ యాప్, ఆన్లైన్ గేమింగ్లో డబ్బు నష్టపోయిన వారినే ఎంపిక చేసుకుంటున్నారు. కమిషన్ల ఆశ చూపి వారిని దళారులుగా మలుచుకున్నాక సామాజిక మాధ్యమాల ద్వారా పైరసీకి సహకరించే వారిని గుర్తించే బాధ్యత అప్పగిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే పైరసీ వెనుక సూత్రధారుల్ని గుర్తించడం పోలీసులకు సవాల్గా మారింది.